Andhra Ooty News స్వాగతం.
తెలియదు, పులిహోర తెలియదు మేడం. అక్కడ పసుపు కూడా పట్టట్లేదు మేడం. సాల్ట్ కూడా కర్రీస్ పట్టట్లేదు మేడం. మళ్ళీ అడుగుతుంటే ఇవ్వట్లేదు మేడం. అవును మేడం, అక్కడ సాల్ట్ కూడా పట్టట్లేదు మేడం.
రోజు మీకు పులిహోర వాంతులు
అది ఏంటో కూడా తెలియదు మేడం. అక్కడ పసుపు కూడా నీట్గా పట్టట్లేదు మేడం.
ఏమ్మా భోజనానికి వెళ్ళరా? ఎందుకు ఫుడ్ బాగాలేదా? ఎప్పటి నుంచి? చికెన్ పెడుతున్నారా? వారంలో ఎన్ని రోజులు పెడుతున్నారు పోనీ చికెన్? గుడ్డు ఎన్ని రోజులు ఇస్తున్నారు వారంలోని?
విద్యార్థుల పట్ల బాధ్యత రహితంగా పనిచేయనటువంటి ప్రిన్సిపల్ సస్పెండ్ చేయాలి. విద్యార్థులకు మెను ప్రకారంగా భోజనాలు పెట్టాలి. విద్యార్థులకు మెను ప్రకారంగా భోజనం పెట్టేవారు.
పేరు జీవన్ కృష్ణ, ఎస్ఎఫ్ఐ అల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ రోజు చూసినట్లయితే గురుకుల పాఠశాల చూసినట్టు చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది. మా ట్రైబల్ విద్యార్థులకు ప్రిన్సిపల్ చాలా ఓవర్గా చెప్ప మాట్లాడే పరిస్థితి ఈరోజు ఉంది. అందుకాబట్టి ప్రిన్సిపాల్కి వెంటనే సస్పెండ్ చేయాలని ఈరోజు ఎస్ఎఫ్ఐ పూర్తిగా తీవ్రంగా మండిపడుతుంది. ఈ రోజుగా ప్రిన్సిపల్ చూసినట్లయితే అక్కడ మెనూ సక్రమంగా భోజనాలు పెట్టిన పరిస్థితి ఈరోజు ఉంది. అందుకావున ఈరోజు మరి ఏజెన్సీ ప్రాంతం ఉన్నటువంటి గురుకుల పాఠశాల అదే సమస్య జరుగుతుంది కాబట్టి పాడేరు గురుకుల పాఠశాలలోనే ఉండేటువంటి ప్రిన్సిపాల్కి వెంటనే సస్పెండ్ చేయాలి, సరెండర్ చేయాలని ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తున్నట్టు. ఇక్కడ చూస్తే ప్రభుత్వం ఇచ్చే మెనూ ఎక్కడ పోయింది? ఈ రోజు ఎక్కడ పోయింది ప్రభుత్వం ఇచ్చే మెనూ? ఈ రోజు చికెన్ కాదు, గుడ్డు కాదు, అరటి పని కాదు, వాటర్ కాదు, భయబంది గురించిన పరిస్థితి రోజు ఉంది. అందుకాబట్టి ప్రిన్సిపాల్ వెంటనే బదిలీ చేయాలి, సరెండర్ చేద్దాం మేము పోరాటం చేస్తాం ఈరోజు సఫై ఉద్రిస్తున్నాము. కాబట్టి అదేవిధంగా ఈ రోజు ఇంటర్మీడియట్ కాలేజ్ విద్యార్థి ప్రిన్సిపాల్ కూడా చాలా ఓవర్గా ఈ రోజు మాట్లాడుతున్నారు. ఈ రోజు చూసినట్టు మేము పిల్లలతో మాట్లాడతామంటే అక్కడ కూడా పర్మిషన్ లేదు, మీకు జీవో లేదు. ఇదైనా సందర్భంగా ఏజెన్సీ ప్రాంతంలోనే మనం తీసుకొచ్చిన పరిస్థితి ఈరోజు ఉంది. అందుకని ఆట పాఠశాల కళాశాలను ఎవరైతే పర్మిషన్ ఇవ్వరో అక్కడ జరుగుతుందని ఈరోజు హెచ్చరికిస్తున్నాము. ఏజెన్సీ ప్రాంతం గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ ఇదేనా వారిస్తున్నాం. మన ఇష్టం చిన్న చూపు చూసే పరిస్థితి చూడండి. ఈరోజు ఏజెన్సీ ప్రాంతం ఇదిగొచ్చిన వీళ్ళు ట్రైబల్ విద్యార్థులకి ఎంత దుర్మర చేస్తున్నటువంటి పరిస్థితి ప్రిన్సిపాల్. అందుకని ప్రిన్సిపాల్ వెంటనే సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేస్తే పోరాటం చేస్తామని రోజు మేము హెచ్చరిక ఇస్తున్నాము. ఇదే విధంగా చూసినట్టయితే అన్ని గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ కూడా ప్రతి కళాశాల కూడా మేము సక్రమం అమలు చేయాలి. ప్రిన్సిపాల్ రెండు గంటలు కానీ బదిలీ చేయకపోతే మేము కలెక్టర్ ముట్టడి పిలిపిస్తున్నాం. ఇది పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం ఈరోజు ఈరోజు హెచ్చరికిస్తున్నాం.
ఇవాళ హాలిడేస్ కదా కదా?